വെൽക്കം ടു ഡിജി ട്വന്റി ഫോർ ടി വി സമത మేడ్చర్ జిల్లా కొద్బులాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ ముప్పై డివిజన్ పరిధిలోని ఎస్ఆర్ నాయక్ నగర్ లో తాతనేని నాని తాతనే విహాన్ కాలనీ సభ్యులు నిర్వహించిన శ్రీకృష్ణోస్తమి వేడుకల్లో పలు పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో కోలాటం పిల్లల కృష్ణ వేషాధారణలో ఆటపాట్లతో చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జబర్దస్త్ టీం కూడా పాల్గొని వాళ్ళ స్కిట్ ప్రత్యేక ఆకర్షణతో డాన్సులు వేయడం జరిగింది ఈ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది అదేవిధంగా అన్నదాత కార్యక్రమం ఆరు వేల మందికి అన్నదాత కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు రావాలి అని సోదరులతో కూరుకున్నందుకు నా కూడా భగవంతుడి దర్శనం లభించినందుకు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవాళి పెద్దలకి కూడా భగవంతుడి ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ ఈరోజు నిజంగా వచ్చినప్పుడు సోదరులు మాట్లాడుతూ గొప్ప గొప్ప విషయాలు చెప్తా ఉంటే చాలా ఆనందం వేసింది ఎస్ఆర్ నాయక్ నగర్లో ఉన్నటువంటి అంటే మీ కోఆర్డినేషన్ కానీ అండి అలాగే బాబీ ఉదయం నుంచి పదివేల సాయంత్రం మొదలుపెట్టినటువంటి కార్యక్రమానికి పదివేల మంది హాజరయ్యారని అంటే నేను నిజంగా ఇందాక మా సోదరుని అడిగాను నిజంగా మందికి అన్న ప్రసాద వితరణ కూడా చేశారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేశారు మరి దీని వెనకాల ఎన్నో రోజుల కష్టం ఉంటుంది పొంది మీరు చేసినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఇంత అంటే ప్రతి సంవత్సరం చేసుకుంటాము మన హిందూ ధర్మ ప్రకారం హిందూ పండగల ప్రకారం దసరా దీపావళి ఉగాది కృష్ణ జన్మాష్టమి మన తెలంగాణలో ఉన్నటువంటి బతుకమ్మ అలాగే బోనాల పండగ అత్యధికంగా గ్యాదరింగ్ చేయడము వినాయక చవితి సందర్భంగా కూడా మండపాన్ని నిర్మించడము ఇలా ఏ మంచి మంచి కార్యక్రమాల్ని చేయడం దినదిన అభివృద్ధి చెందుతూ అందరినీ